బాహుబలి టూ, దంగల్ నుంచి లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వెయ్యి కోట్ల వసూళ్లు పాన్ ఇండియా హిట్ కి కొలమానంగా మారాయి. ఐదు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్లు ఏ మూవీ రాబడితే అది పాన్ ఇండియా హిట్ గా కన్సిడర్ చేసే ట్రెండ్ నడుస్తోంది. అలాంటి టైంలో ఈ ఏడాది ఒక్కటంటే ఒక్క సినిమా కూడా వెయ్యి కోట్ల వసూళ్లని టచ్ చేయలేకపోతుంది. వార్ టూ వల్ల కాలేదు, కూలీ కూలబడడం వల్ల ఐదు వందల కోట్ల లోపు కూడా రాలేదు. కట్ చేస్తే ఈ రికార్డ్ అఖండ సీక్వెల్ అఖండ శివతాండవంతో సాధ్యమవుతుందన్నారు. డివోషనల్ మూవీని యాక్షన్ డ్రామాగా తీస్తే నార్త్ ఇండియా ఆడియన్స్ లో పూనకాలు వస్తాయి కాబట్టి హిట్ అయిన అఖండాకి సీక్వెల్ అంటే డెఫినెట్ గా దుమ్ము దులుపుతుందనుకున్నారు. కానీ ఇది సంక్రాంతికి వాయిదా పడింది. అందుకే ఇక ఏం చేసినా power star Pawan Kalyan movie ఓజీనే చేయాలనే మాటలు వినిపిస్తున్నాయి. రిలీజ్ కి ముందే ఐదు వందల యాభై కోట్ల వరకు బిజినెస్ చేసింది కాబట్టి ఏమాత్రం వర్కౌట్ అయినా వెయ్యి కోట్ల ఛాన్సెస్ కూడా పెరుగుతాయి. ఆల్రెడీ పాట పేలింది. ట్రైలర్తో పాటు ఈ వారమంతా ఓజీ తుఫానే కనిపిస్తోంది.
వెయ్యి కోట్ల పండగ ఈ ఏడాది మిస్ అయింది. ఇంకా రెండు వేల ఇరవై ఆరుకి మూడు నెలల టైమే ఉంది. సో ఈ ఏడాది వెయ్యి కోట్ల వసూళ్ల పండగ మిస్ కాలేదని ప్రూవ్ అవ్వాలంటే రాబోయే త్రీ మంత్స్లోనే మ్యాజిక్ జరగాలి. అంత మ్యాజిక్ చేసే సినిమాలు ఏమైనా ఉన్నాయా అంటే ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఇంతవరకు పాన్ ఇండియా లెవెల్లో పవన్కి హిట్ పడలేదు కాబట్టి పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్ల వసూళ్ల అంచనాలు పెట్టుకోవడం సరైంది కాదు. కానీ ఆల్రెడీ ఐదు వందల యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో దక్కాయి కాబట్టి ఏమాత్రం టాక్ కిక్కిచ్చినా, నార్త్లో కొంత టాక్ బాగున్నా వెయ్యి కోట్ల అంచనాలు అత్యాశ కాదని ప్రూవ్ అవుతుంది. అయితే ఎన్నడూ లేంది రెండు వేల ఇరవై రెండు తర్వాత ఈ ఏడాది ఎందుకో పాన్ ఇండియా లెవెల్లో వెయ్యి కోట్ల పండగ మిస్ అయింది. రెండు వేల ఇరవై రెండులో ట్రిపుల్ ఆర్ మూవీ పద్నాలుగు వందల యాభై కోట్లు రాబడితే రెండు వేల ఇరవై మూడులో జవాన్, పఠాన్ వెయ్యి కోట్లు రాబట్టాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగులో కల్కి, పుష్ప టూ వెయ్యి కోట్ల పైనే రాబట్టాయి. కానీ ఏడాది చావా ఒకటే ఎనిమిది వందల కోట్లు రాబట్టింది. కానీ వెయ్యి కోట్లకు కాస్త ముందే బ్రేక్ పడింది. Game Changer, War two, Thug Life, Coolie అన్ని డిజాస్టర్లుగా తేలాయి. కాకపోతే కొత్త లోక రెండు వందల కోట్లు రాబట్టింది. మిరాయి విడుదలైన నాలుగు రోజుల్లోనే వంద కోట్ల వసూళ్లు సొంతం చేసుకుంది. కిష్కిందాపూరి కూడా బెటర్గానే ఆడింది. ఇలా చిన్న సినిమాలు దుమ్ముదులిపాయి. ఎటొచ్చి పెద్ద సినిమాలన్నీ బొక్కబోర్లా పడ్డాయి. ఎలా చూసినా రెండు వేల ఇరవై ఐదుకి వెయ్యి కోట్ల యోగం లేదనే మాటే రీసౌండ్ చేస్తూ వస్తుంది. కనీసం అఖండ సీక్వెల్ వాయిదా పడకుండా విడుదలైనా నార్త్ ఇండియాలో ఈ మూవీకున్న క్రేజ్ వల్ల వెయ్యి కోట్ల ఛాన్స్ ఉండేది. ఆల్రెడీ ఐదు వందల కోట్ల వరకు ప్రీ రిలీజ్ బిజినెస్ జరగటం వల్ల వెయ్యి కోట్ల అంచనాలు కూడా అత్యాశ కాదనే అభిప్రాయం వినిపిస్తుంది. ఏది ఏమైనా ఇంచుమించు ఇలాంటి పరిస్థితి ఓజీకి కనిపిస్తుంది కాబట్టి ఐదు వందల యాభై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన ఓజీ ఈ దసరాకు వెయ్యి కోట్ల పండగ తెచ్చే అవకాశాలున్నాయి. అక్కడ మిస్ అయితే ఇక ఈ ఏడాదికి వెయ్యి కోట్ల పండగ లేనట్టే లెక్క.